ఈవేళ చాలా శుభదినం. ఎందుకంటే ఈ సజ్జ రైతుల యొక్క బాధలు కావచ్చు, వీళ్ళ కష్టాలు కావచ్చు, దశాబ్దాల పోరాటం ఇది. రెండు దశాబ్దాలుగా అపరిష్కృతం కాకుండా ఎన్నో సమస్యలు ఉండిపోయాయి. అందులో ఒక సమస్య ఏమిటంటే, దశాబ్దం క్రితం సెజ్జ భూములు కాకుండా వదిలేసి ఇరవై రెండు వందల ఎకరాల్లోనూ దఫదఫాలుగా రిజిస్ట్రేషన్ పోను ఇంకా పదకొండు వందల ఎకరాలు రిజిస్ట్రేషన్ కావాల్సిన భూములు ఉండిపోయినాయని ఎలక్షన్ టైంలోనూ దృష్టికి వచ్చింది. తర్వాత వీరందరూ కూడా పవన్ కళ్యాణ్ దృష్టికి తీసుకెళ్లడం జరిగింది. దాన్ని అనేక సార్లు సార్ దృష్టికి తీసుకెళ్లడం దరిమిలా ఈ రోజు ఈ ఎన్డీఏ ప్రభుత్వం నారా చంద్రబాబు గారి నేతృత్వంలోనూ మన శాసనసభ్యులు పిఠాపురం శాసనసభ్యులు మరియు రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి కృషి ఫలితంగా ఇవాళ ఈ jio రిలీజ్ అవడం జరిగింది. చాలా మరొకసారి ఈ రైతులందరూ కూడా ఈవేళ పవన్ కళ్యాణ్ గారికి పాలాభిషేకం చేయడం జరిగింది. ఇంతటి అద్భుతమైన కార్యక్రమం చేసినటువంటి మన శాసనసభ్యులకి ఈ పిఠాపురం వాసులు అందరి తరపున కూడా ప్రత్యేక ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.
పవన్ కళ్యాణ్ గారికి, హరిప్రసాద్ గారికి ధన్యవాదములు. మా ఇరవై సంవత్సరాలుగా ఎస్ఈజెడ్లో బాధపడుతున్న మా రైతులకి నిజమైన దీపావళి ఈ రోజు వచ్చింది. మా కుటుంబ సభ్యులు, మా sez కుటుంబ సభ్యులందరూ చాలా ఆనందంగా ఉన్నారు. ఎందుకంటే ఇరవై సంవత్సరాలుగా మేము పడుతున్న బాధలు ఈ రోజు ఈ రోజుతో నివృత్తి అయ్యింది నివృత్తి అయ్యింది. ఇరవై సంవత్సరాలుగా ఎస్ఈజెడ్ లో ఉన్న భూములు అమ్ముకోవటానికి కానీ వ్యవసాయం చేసుకోవటానికి కానీ అవకాశం ఉండేది కాదు. అటువంటి ఈ రోజు పవన్ కళ్యాణ్ గారు ద్వారా పవన్ కళ్యాణ్ గారి ద్వారా హరిప్రసాద్ గారు శాసనమండలిలో లేవనెత్తి ఈ సమస్యకు పూర్తిగా శాశ్వత పరిష్కారాన్ని వెతికినందుకు పవన్ కళ్యాణ్ గారికి, హరిప్రసాద్ గారికి మా ప్రత్యేక ధన్యవాదములు.